Presented by News24hours Media Service, State Bureau Chief Naini Srinivasarao.
నమస్తే, 24 అవర్స్ టీవీకి స్వాగతం. రాష్ట్ర నీటి పారుదల పౌర సరఫరాల శాఖ మంత్రి ఎన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోదాడ నియోజకవర్గం ఎమ్మెల్యే ఉత్తమ్ పద్మావతి రెడ్డి సూర్యాపేట జిల్లా కోదాడ నియోజకవర్గంలో ఇటీవల నూతనంగా ఎన్నికైన కాంగ్రెస్ పార్టీకి చెందిన సర్పంచ్, ఉప సర్పంచ్ మరియు వార్డు మెంబర్ల సన్మాన కార్యక్రమం ఆదివారం ఘనంగా నిర్వహించారు.
మరి వాస్తవంగా ఈ పూర్తి సన్మాన కార్యక్రమంలో నేను కూడా పాల్గొనేటట్టు నేను ప్రోగ్రాం ఏర్పాటు చేసుకున్నాను. కానీ మరి తప్పనిసరిగా ఓడిపోయిన వాళ్ళని కూడా మేము చూసుకుంటామని చెప్పి సభాముఖంగా నేను చేస్తున్నాను. రాజకీయాలు, ఎన్నికలు పూర్తిగా పైసలమయం అయిపోవడం, కమర్షియల్ కావడం నాకు వ్యక్తిగతంగా చాలా బాధాకరం. ప్రతి ఒక్కరూ పైసల విషయం మాట్లాడుతుంటే ఏమో అసలు ఇది చాలా వికారంగా, విచిత్రంగా ఉందని చెప్పి నేను భావిస్తున్నాను. అసలు ఊర్లో డెవలప్మెంట్ గురించో, ఇంకోటి క్యారెక్టర్ గురించో, పని గురించి మాట్లాడతలేరు. ఆయన ఎంత ఇచ్చిండో ఎంత ఇచ్చిండు, ఒకవేళ ముందు రోజు ఇచ్చిండు, మళ్ళీ పొద్దుగాల ఇచ్చిండు. నిజంగా ఈ విధంగా అంటే మన దగ్గరనే కాదు, కోదాడ కాన్స్టిట్యున్సీలో ఉన్న 120 గ్రామ పంచాయతీలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులని మీరందరూ కష్టపడి పనిచేశారు, ఎంతో శ్రమించారు. చాలా మంది వ్యక్తిగత పైసలు ఉపయోగించి కష్టం చేశారు. చెమట రక్తం వచ్చి కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థుల్ని గెలిపించేందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా మీ ఉత్తమంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా కొన్ని విషయాల్లో మీ ముందు నేను తెలుసుకున్నాను. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 2 ఏళ్ళైంది. అనేక సంక్షేమ పథకాలు అమలు చేసినాం, అనేక విజయాలు సాధించినాం. నేను సివిల్ సప్లైస్ మినిస్టర్గా చాలా సంతోషిస్తున్నాను. భారతదేశ చరిత్రలో 29 ఎక్కడా లేని విధంగా జనాభాలో 85% జనాభాకి, అంటే మన జనాభా 3 కోట్ల 70 లక్షలు ఉంటే 3 కోట్ల 20 లక్షల మందికి ఉచితంగా మంచి క్వాలిటీ సన్న బియ్యం ఇవ్వడం అది మన ప్రభుత్వం యొక్క గొప్ప విజయంగా నేను భావిస్తున్నాను. గతంలో ఏముండే, తినడానికి అవకాశం లేని దొడ్డు బియ్యం ఉండే, అది కోళ్ల ఫారాలకి, బీర్ కంపెనీలకి, రైస్ మిల్లు రీసైకిల్ చేయడానికి ఉపయోగపడుతుండే. ఇప్పుడు మా సర్వే ప్రకారం 98-99% జనాభా రేషన్లో ఇస్తున్న బియ్యం తిని చాలా ఆనందంగా సంతోషిస్తున్నారు. అదేవిధంగా కోదాడ నియోజకవర్గంలో 10 ఏళ్ల బీఆర్ఎస్ పరిపాలనలో ఒక్క కొత్త రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు. కొత్త రేషన్ కార్డు ఇవ్వడమే కాకుండా పాత రేషన్ కార్డులో కొత్త కుటుంబ సభ్యుల్ని యాడ్ చేసే విధంగా, వాళ్ళను కూడా చేర్చే విధంగా మన ప్రభుత్వం కల్పించింది, కాంగ్రెస్ ప్రభుత్వం కల్పించింది అనే విషయం మన అందరం నిరంతరం జనంలో తీసుకుపోవాలి.